హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆద్య అలా బెడ్ మీద పడుకొని ఉండటం చూసి శ్రీను అలాగే జానకి ఇద్దరు ఏడుస్తూ అలా చూస్తూ ఉంటారు. శ్రీను తట్టుకోలేక బాగా గట్టిగా ఏడుస్తూ ఇలా అంటూ ఉంటాడు, అత్తయ్య ఏంటత్తయ్య ఇది ఇలా జరిగిందేంటత్తయ్య, ఆద్యని అలా చూస్తూ తట్టుకోలేకపోతున్నాను, నాకు బ్రతకాలని అనిపించట్లేదు అత్తయ్య, చచ్చిపోవాలని అనిపిస్తుంది, ప్లీజ్ అత్తయ్య నన్ను చచ్చిపోనివ్వండి, నేను బ్రతకలేను, ఆద్యని అలా చూస్తూ తట్టుకోలేకపోతున్నాను అని శ్రీను అనగానే ఇక అప్పుడే జానకి కన్నీళ్లు తుడుస్తూ శ్రీను దగ్గరికి వెళ్ళి కన్నీళ్లు తుడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, వద్దు శ్రీనయ్య అలాంటి మాటలు మాట్లాడకూడదు అని అంటూ జానకి ఏడుస్తూ చెప్తూ కన్నీళ్లు తుడుస్తుంది. శ్రీనయ్య ఆద్య చూసావు కదా, ఆద్య బాగుండాలని మనం దేవుడికి దండం పెట్టుకోవాలి, నువ్వు చిన్న పిల్లాడివి, నువ్వే అలా మాట్లాడితే ఎలా చెప్పు, నువ్వు మాకు ధైర్యం చెప్పాల్సింది పోయి పెద్దవాళ్ళని మమ్మల్ని నువ్వు బాధ పెడతావా చెప్పు అని జానకి ఏడుస్తూ ఇంకొకసారి అలా మాట్లాడొద్దు సరేనా, ఆద్యకి ఏం కాదు నయమవుతుంది అని జానకి ఏడుస్తూ ఇక శ్రీనుని కన్నీళ్లు తుడిచి దగ్గరికి ఇంకక్కడి నుంచి వచ్చి అద్దంలో నుంచి ఆద్యం చూస్తూ ఇలా ఏడుస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏంటో నా కూతుళ్ళకి ఇలా ఎందుకు జరిగిందో నాకు అర్థం కావట్లేదు అని ఏడుస్తూ ఉంటుంది. అక్కడ రామని చూస్తే అది కనిపించకుండా పోయింది. ఇక్కడ ఆద్య పరిస్థితి ఇలా ఉంది, ఏం చేయాలి అసలు, నా కూతుళ్ళకి ఎవరి దిష్టి తగిలిందో ఏంటో అని అంటూ జానకి ఏడుస్తూ ఉంటుంది. రామకి ఏమీ అవ్వకూడదు, ఆద్యకి ఏమీ అవ్వకూడదు అని జానకి ఏడుస్తూ మళ్ళీ శ్రీను దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, శ్రీనయ్య ఇక్కడ ఆద్యని నువ్వు జాగ్రత్తగా చూసుకో, రామ కనిపించకుండా పోయింది అంట, నేను రామ వచ్చిందో లేదో నేను తెలుసుకుంటాను, నేను ఫోన్ చేసి వస్తాను అని జానకి శ్రీనుని అక్కడే నుంచోబెట్టి తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇంటి దగ్గర చారు, పద్మ, పార్వతి ముగ్గురు ఇంటికి వచ్చేస్తారు కదా. ఇక గదిలోకి వచ్చిన తర్వాత చారు ఇలా కోపంగా ఉండటం చూసి పద్మ, ఏంటి ఎందుకు అలా చేస్తున్నావే, ఆ కోపంగా ఎందుకున్నావు అని అంటే, ఇంకా నేను అనుకున్నది చేయలేకపోయానని చాలా కోపంగా ఉంది అని అంటే, నువ్వేమనుకున్నావే అసలు ఏం చేసావే అని అంటూ పద్మ అడుగుతుంది. అప్పుడు చారు ఇలా అంటూ ఉంటుంది, ఏం చేశానా, నేను చేసిన పని సగంగా ఆ మధ్యలోనే ఆగిపోయింది, అందుకే నాకు చాలా కోపంగా ఉందంటే అసలు ఏం చేసి తగలడవే చెప్పు అని అంటూ ఉంటే, ఆద్యం చూసావా దాన్ని మొత్తానికి పంపించేద్దామంటే సగంలోనే ఆగిపోయింది అని అంటే, నువ్వు పంపించేయాలి అనుకోవటం ఏంటే అని అంటూ పద్మ అడిగితే ఇక అప్పుడు చారు ఇలా చెప్తూ ఉంటుంది, మీరు ఏం చేశారు, ఆద్య అక్కడ ఉన్నప్పుడు మీరు మిమ్మల్ని పవర్ ఆఫ్ చేయమని చెప్పాను కదా అని చారు అంటే, అప్పుడు అవును నువ్వు పవర్ ఆఫ్ చేయమన్నావు అని అంటూ పద్మ అంటే, అయితే మీరు పవర్ ఆఫ్ చేశారు, నేను ఆద్యని మంటల్లోకి తోసేశాను అని చారు చెప్తుంది. ఇక అప్పుడే ఒక్కసారిగా పద్మ పార్వతి షాక్ అయిపోతారు. ఇక బయట నుంచి వెంకట్రావు ఈ మాటలు వింటూ షాకింగ్గా చూస్తూ ఉంటాడు.
ఇంకా వెంకట్రావు వింటున్నాడన్న సంగతి వీళ్ళకి తెలియదు. ఇక అప్పుడే చారు అలా చెప్పిన మాటకి పద్మ కంగారు పడుతూ, ఏంటే ఏం మాట్లాడావే నువ్వు, ఆదిని మంటలో నువ్వు తోసేయటమేంటే అని అడిగేసరికి, అవును అత్తయ్య, అది నాకు ప్రతి అడుగడుగున అది నాకు అడ్డుగానే వస్తుంది, అందుకనే దాన్ని పీడ విరగడ చేసుకోవటం కోసం దాన్ని చంపేయాలని నేను నిర్ణయం తీసుకున్నాను. అందుకని దాన్ని చంపటానికి నేను ప్లాన్ వేశాను. మీతో పవర్ కట్ చేపించాను. మీరు పవర్ తీయగానే దాన్ని మంటల్లోకి తోసేశాను. చచ్చింది అనుకున్నాను, కానీ సగం కాలి సగం బ్రతుకుంది. అది బ్రతుకుతుందో చస్తుందో తెలియట్లేదు, చావాలి అని అనేసరికి ఇక అప్పుడే పద్మ దగ్గరగా వచ్చి ఇలా అంటుంది, ఏంటే నువ్వు ఆద్య ప్రాణాలు తీయాలి అనుకున్నావా అని అంటే, అవును నేను దాని ప్రాణాలు తీయాలి అనుకున్నాను అని అనేసరికి పద్మ చారుని లాగి ఒకటి చంప మీద కొడుతుంది. కొట్టేసరికి ఇంకా అప్పుడే షాకింగ్గా చూస్తూ ఉంటుంది చారు, ఏంటే ఎంత పని చేశావే అని మళ్ళీ కొట్టబోతుంది. తన చెయ్యి నొప్పిగా ఉండటంతో ఆగిపోతుంది. ఎందుకు చారు ఇలాంటి పని చేశావు, నువ్వు అసలు మనిషి ఇంత అమాయకురాలులా కనిపిస్తావు, ప్రాణాలు తీసేదంట క్రూరత్వం నీలో ఉందా అని అంటూ చాలా కోపంగా అరుస్తుంది. ఇంకా అప్పుడే అలా చూస్తూ చారు చాలా సీరియస్గా చూస్తూ ఉంటే అప్పుడు పద్మ ఇలా అంటూ ఉంటుంది, ఎందుకే ఎందుకే నువ్వు ఇలా తయారయ్యావు, అక్కడ ఒక అమ్మాయి ప్రాణం తీయాలి అనుకున్నావా, ఏదో నువ్వు చేస్తూ ఉంటే చిన్న చిన్న తప్పులే కదా పోనీలే అనుకున్నాను, కానీ నువ్వు ఇంత పెద్ద తప్పు చేస్తావా, ప్రాణాలు తీయాలి అని చూస్తావా అని చాలా కోపంగా పద్మ తిట్టేస్తుంది. తిట్టేసరికి ఇక అప్పుడే చాలా సీరియస్గా చూస్తూ, అవును నేను చేస్తాను, ప్రాణాలు తీస్తాను, నాకు ఏది నచ్చినా నా నాకు నచ్చిన దానికి అడ్డు వచ్చినా ఇలాగే ప్రాణాలు తీస్తాను అని అంటూ చాలా కోపంగా గట్టిగా అరుస్తుంది. అవసరమైతే మీ ప్రాణాలే కాదు మా అమ్మ నాన్న ప్రాణాలైనా సరే తీసేస్తాను అని చారు అనగానే ఇక ఒక్కసారిగా పద్మ పార్వతి షాక్ అయిపోతారు. నాకు అడ్డొస్తే ఎవరిని కూడా చూడను, అందరినీ చంపేస్తాను అని అంటూ సీరియస్గా చారు అనగానే పద్మ అంటుంది, ఓసే ఎవరైనా ఇంటే ఏమైనా ఉందా అంటే ఎవరు విన్నా సరే ఏం చేసినా సరే నేను ఎంతకైనా దూరం తెగిస్తాను అని చారు కోపంగా వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు పద్మ పార్వతితో, ఏంటి పార్వతి అలాగే నిలబడ్డావు, చూస్తూ ఊరుకున్నావేంటి అని అంటే, మరి నేనేం చెయ్యను వదినా అని అంటూ పార్వతి అంటుంది. అప్పుడే పద్మ ఇలా అంటుంది, అసలు ఏమీ మాట్లాడవేంటి, అది ప్రాణాలు తీసేదాకా వచ్చింది, నాకు ఏమీ అర్థం కావట్లేదు అని అనేసరికి ఇక అప్పుడే నాకు కూడా ఏమీ అర్థం కావట్లేదు వదిన, అదేదో చిన్నగా గొడవ చేస్తుంది అనుకున్నాను కానీ ఇలా ప్రాణాలు తీస్తుందని నేను కూడా ఆలోచించలేదు వదిన అని అంటూ పార్వతి అంటుంది. అంటే ఇప్పుడు దాని ప్రాణం తీయపోయింది అంటే రేపు మనమేమైనా చేస్తే మన ప్రాణం కూడా తీస్తుంది కదా అని అంటూ పద్మ అంటే అప్పుడు పార్వతి అవును అంతే కదా వదిన అని అంటే, అమ్మో ఇలాంటి దాన్ని తగలేడి తెచ్చావేంటి నా ప్రాణానికి అని పద్మ కంగారు పడుతూ టెన్షన్ పడుతూ అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న వెంకట్రావు ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఆ తర్వాత ప్రభాస్ అలాగే ప్రశాంత్ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళ ఫ్రెండ్ అక్కడ శౌర్యది జరిగిందంతా చూసి వచ్చి చెప్తాడు. ఇంకా అక్కడికి వచ్చి వాళ్ళ ఫ్రెండ్ చెప్తాడు, శౌర్యని వాళ్ళ రామలక్ష్మి కొట్టింది అని చెప్పగానే రామలక్ష్మి కొట్టడం ఏంటి అని ప్రశాంత్ అంటాడు. అవును, అక్కడ మత్తు మందు కలిపింది శౌర్య అని ఒప్పుకున్నాడు, అందుకే రామలక్ష్మి కొట్టింది అని అంటే అసలు వాడు మత్తు మందు కలపటం ఏంటి, కలిపింది మనం కదా అని ప్రభాస్ అంటాడు. అలా అనేసరికి అవును కలిపింది మీరే, కానీ అక్కడ శౌర్య ఒప్పుకున్నాడు, నేనే మత్తు మందు కలిపాను అని చెప్పాడు. అంటే అలా ఎలా చెప్తాడు అని ప్రశాంత్ అంటే అవును నేనే మత్తు మందు కలిపాను, ఇంకా రామలక్ష్మిని ప్రేమించాను, మీరు పెళ్లి చేయట్లేదు, అందుకే మేము విడిపోవటం ఇష్టం లేక ఇలా తప్పు చేస్తే అయినా మమ్మల్ని ఒక్కటి చేస్తారు అనే ఉద్దేశంతో నేను ఇలా చేశాను అని ఆయన ఒప్పుకున్నారు అని అంటూ వాళ్ళ ఫ్రెండ్ చెప్తాడు. చెప్పేసరికి ఒక్కసారిగా ఆలోచిస్తూ షాక్ అయిపోతాడు ప్రశాంత్. అంటే వాడు ఎందుకు అలా చెప్పాడు, నన్ను సేవ్ చేయడానికి చెప్పాడా, మరి అంత ప్రేమ అయితే లేదు, అంత ప్రేమ ఉండుంటే వాడు నన్ను కొట్టేవాడు కాదు కదా అని ప్రశాంత్ అంటాడు. ఇక అప్పుడే అవును అసలు ఎందుకు అలా చేశాడు అని ఆలోచిస్తూ ఉంటే సరేలే వాడు ఎందుకు చేస్తే ఏంటి, నాకు మాత్రం మంచే జరిగింది, తప్పు చేసైనా రామలక్ష్మిని దక్కించుకోవాలి అనుకున్నాను, కానీ ఈ రకంగా నాకు ఉపయోగపడుతుందని అనుకోలేదు అని ఆలోచిస్తూ ఇంకా ప్రశాంత్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక రామలక్ష్మి నాదే, ఇంకా ఎవ్వరు వేరు చేయాలి అని చూసినా రామలక్ష్మి నాకు దూరం అవ్వదు అని అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు ప్రశాంత్. ఇక ప్రభాస్ వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. ఆ తర్వాత రామలక్ష్మి కోసం ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది సుందరమ్మ. ఏంటో ఈ పిల్ల కనిపించకుండా పోయిందంట, ఎక్కడికి పోయిందో ఏంటో అని సుందరమ్మ కంగారు పడుతూ కూర్చుని ఉంటుంది. ఇక అప్పుడే రఘురామ్ రామలక్ష్మి శివరాం వాళ్ళు వచ్చేస్తారు. ఇక అప్పుడు రామలక్ష్మి చాలా డల్గా నీరసంగా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే రామలక్ష్మి కోసం టెన్షన్ పడుతున్న సుందరమ్మ రామలక్ష్మి ఇంట్లో రావటం చూసి ఇంకా దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళిపోయి ఇలా అంటుంది, రామలక్ష్మి వచ్చావా, ఎక్కడికి పోయావే, ఏమైందే నీకు అని అంటూ కోపంగా అరుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే రఘురామ్ అమ్మ కాసేపు తనని ఏమీ ప్రశ్నించకు అని అనేసరికి ఇంకా అప్పుడే పద్మ పార్వతి చారు వాళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటారు. ఏదో జరిగింది రామలక్ష్మికి, అమ్మ అడిగితే చెప్పట్లేదు కదా అనుకుని పార్వతి అన్నయ్య ఏమైంది రామలక్ష్మికి అని అంటే ఇప్పుడు ఏమీ ప్రశ్నలు వేయొద్దు, రామలక్ష్మికి ఏమీ కాలేదు అని అంటూ ఇలా చెప్తూ ఉంటాడు. అనవసరంగా తనని విసిగించకండి, లేనిపోని ప్రశ్నలు వేసి తనని ఇబ్బంది పెట్టకండి అని అంటూ రఘురాం కోపంగా అరుస్తాడు. అసలు ఏమైంది, ఎందుకలా తయారైంది రామలక్ష్మి, డల్గా ఉంది అని అంటూ పద్మ అంటే పద్మ ఒక్కసారి చెప్తే వినిపించట్లేదా, ఏమీ జరగలేదని చెప్తున్నాను కదా అని అంటూ రామ నువ్వు వెళ్ళమ్మా అని అంటూ రామలక్ష్మిని లోపలికి పంపించేస్తాడు రఘురాం. ఇక అప్పుడే రఘురాం అలా చూసి ఇలా వెళ్ళబోతూ ఉంటాడు. అంతలో జానకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేయగానే రఘురాం వచ్చి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఇక అప్పుడే అత్తయ్య అని అంటూ జానకి అనగానే రఘురాం ఫోన్ చేసి చెప్పు జానకి అని అంటే ఇక అప్పుడే ఏమండి రామలక్ష్మి దొరికిందా, వచ్చిందా రామలక్ష్మి అంటే వచ్చింది, ఇంట్లోనే ఉంది, బాగానే ఉంది అని అంటూ రఘురామ్ చెప్తాడు. అక్కడ ఆద్య ఎలా ఉంది అంటే ఆద్య పరిస్థితి ఏమీ బాగాలేదండి అని అంటూ జానకి ఏడుస్తూ ఉంటుంది. సరే నేను ఇప్పుడే హాస్పిటల్కి వస్తాను అని అంటూ రఘురామ్ ఫోన్ పెట్టేసి ఇక అక్కడి నుంచి వచ్చేస్తూ ఉంటాడు. అప్పుడు అందరి మధ్యలోకి వచ్చాక మళ్ళీ ఇలా అంటాడు, చూడండి మీరు అనవసరంగా రామలక్ష్మి విషయంలో మళ్ళీ నేను చెప్పలేదని తన దగ్గరికి వెళ్ళి ఇబ్బంది పెట్టకూడదు, వెళ్ళి రామలక్ష్మితో మాట్లాడారు అంటే మాత్రం నేను ఊరుకోను అనేసి రఘురామ్ చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడు పద్మ, పార్వతి, చారు ఇలా అనుకుంటారు, అసలు ఏదో జరిగింది, రామలక్ష్మి మోహన్ చూస్తేనే తెలుస్తుంది, ఎందుకు చెప్పట్లేదు, మనల్ని అడగొద్దు అని చెప్పాడు కదా అన్నయ్య అని పద్మ అంటే పార్వతి అంటుంది, రామలక్ష్మిని అడగకూడదు అని చెప్పాడు కానీ మా ఆయన శివరాంని అడగొద్దు అని చెప్పలేడు కదా, నేను వెళ్ళి మా ఆయన్ని అడుగుతా అని అంటూ పార్వతి అంటుంది. ఇక అప్పుడే శివరాంకి ఇంట్లోనే ఉండు, రామని జాగ్రత్తగా చూసుకో అని రఘురాం చెప్పి వెళ్ళిపోతాడు కదా. శివరాం లోపలికి వెళ్ళి డ్రెస్ మార్చుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి పరిగెత్తుకుని వెళ్ళి పార్వతి బటన్స్ పెడుతూ ఇలా అంటూ ఉంటుంది, ఏమండి మీతో విషయం చెప్పాలి అని అంటే చెప్పు ఏంటది అని అంటూ ఉంటే, అయితే మీరు రామాకి ఏమైంది, ఎందుకు అలా డల్గా ఉంది, ఎందుకంత బాధపడుతుంది, అసలు ఏం జరిగిందో చెప్తారా అని అడుగుతూ ఉంటే అవన్నీ నీకెందుకు అని అంటూ సీరియస్గా అంటే, ఇంకా చెప్పండి రామలక్ష్మి కోసం బావగారు ఎలాగో చెప్పలేదు, మీరైనా చెప్పండి అని అంటే ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, మా అన్నయ్య చెప్పలేదు అంటే నన్ను కూడా చెప్పొద్దని అర్థం, నువ్వు ఎందుకు అడుగుతున్నావు అని అంటే ప్లీజ్ చెప్పండి ఏం జరిగిందో చెప్పండి అని అంటూ బతిమలాడితే ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అడిగావంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని శివరామ్ అనగానే సరే అని చెప్పేసి అక్కడ నుంచి పార్వతి కోపంగా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత హాస్పిటల్ దగ్గరికి రఘురామ్ వస్తాడు. రాగానే ఇక రఘురామ్ జానకి దగ్గరికి వచ్చేసరికి జానకి ఏడుస్తూ కనిపిస్తుంది. జానకి ఆద్య ఎలా ఉంది అని అనేసరికి ఇక అప్పుడే జానకి ఏడుస్తూ ఇంకా ఏమీ చెప్పలేదండి డాక్టర్స్ అని అనగానే ఇక అంతలో డాక్టర్ వస్తుంది. డాక్టర్ మా ఆద్యకి ఎలా ఉంది అని అడిగితే ఇంకా తనకి సిచ్యువేషన్ గురించి ఇప్పుడు మేమేమీ చెప్పలేకపోతున్నాం అని అంటూ చెప్పేసరికి ఎందుకు చెప్పలేకపోతున్నారు, అసలు ఏం జరిగిందో చెప్పండి అని అంటే ఇంకా ఏం జరిగింది అంటే ఆ అమ్మాయి బాడీ ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ కాలిపోయింది, ఇంకా ఆ అమ్మాయి ప్రాణాలతో బ్రతుకుతుందా లేదా అని హోప్స్ అయితే మేము ఇవ్వలేము అని అంటే ఇక శ్రీను ప వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడు రఘురామ్ అంటాడు, అలా మాట్లాడకండి, అమ్మాయికి మీరే జాగ్రత్తగా చూసుకోండి అని అంటే మేము బాగానే ఉంది చెప్తున్నాము కానీ తన సిచ్యువేషన్ అలాంటిది, ఇంకా మేము హోప్స్ అయితే ఇవ్వలేము, అందుకనే చెప్తున్నాం ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే జానకి ఏడుస్తూ ఉంటుంది. శ్రీను అంటాడు, ప్లీజ్ డాక్టర్ ఎలాగైనా ఆద్యకి ఏం కాకుండా చూడండి అంటే మా చేతుల్లో ఏమీ లేదు, బ్రతికితే ఆ దేవుడి దయ అంతే తప్ప మేమేం చెప్పలేము అని చెప్పేసరికి ఇక అప్పుడు డాక్టర్ చెప్పేసి వెళ్ళిపోయేసరికి అక్కడే కూర్చొని జానకి చాలా ఏడుస్తూ ఉంటుంది. గట్టిగా ఏడుస్తూ నా కూతురికి ఏం జరిగింది, నా ఆద్య పరిస్థితి ఇలా అయ్యిందేంటి, అక్కడ కష్టాలు ఉన్నాయి, తల్లిని పోగొట్టుకుందని ఇక్కడికి వస్తే ఇక్కడ అన్ని కష్టాలే అని అంటూ ఏడుస్తూ ఇప్పుడు చివరికి తండ్రి కనిపించట్లేదు, అదేమో ప్రాణాపాయ స్థితిలో ఉంది, దేవుడా నా కూతురికి ఏమీ కాకుండా చూడు, తను ప్రాణాలతో బ్రతికేలా చూడు అని అంటూ జానకి ఏడుస్తుంది. ఇంకా అప్పుడే శ్రీను కూడా గుడికి వెళ్తాడు. గుడి దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ దేవుడికి దండం పెట్టుకుంటూ ఆతికి ఏమీ కాకూడదని ఏడుస్తూ దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.